నమస్తే అండి. నా టెర్రస్ గార్డెన్లో చూడండి ఎన్ని ఉన్నాయో ఫ్రూట్స్, ఎంత బిగ్ సైజ్ వచ్చాయండి ఆర్గానిక్లో. సో ఈరోజు నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది 2018లో వేసిందండి. చూడండి ఇక్కడ చాలా హ్యాపీగా ఉంటుందండి ఇలా తీసుకుంటుంటే ఫ్రూట్స్, వెజిటేబుల్స్. ఈరోజు ఫ్రూట్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి, అవన్నీ నేను తీసుకుంటున్నాను. చూసారండి, చాలా టేస్ట్ ఉంటాయండి, స్వీట్ ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటాయి ఈ కాయలు. సో ఇవి హాఫ్ డజన్ వచ్చాయి. యాపిల్ బేర్స్ ఉన్నాయి, చూద్దాం రండి. యాపిల్ బేర్స్ చూడండి ఎంత బాగున్నాయో, పెద్ద పెద్దగా అండి, వైట్గా చూడండి ఎంత బాగున్నాయో. రెడీ అయినాయి అండి, ఫుల్గా మంచిగా రెడీ అయినాయి ఇవి. నాకు చాలా సంతోషం అండి ఇలా చూస్తుంటే. చూడండి ఇక్కడ చాలండి మనం ఆర్గానిక్లో. ఇవి ఓన్లీ గ్రీన్ అండి, గ్రీన్ యాపిల్ బెర్స్ ఇవి ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇదిగోండి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇది గ్రీన్ యాపిల్ బేరు. మొత్తం 5 వెరైటీస్ ఉన్నాయండి నా దగ్గర. ఇవి గ్రీన్ యాపిల్ బేర్. ఇది ఇది ఇవి అసలు చాలా హ్యాపీగా ఉన్నాయండి. నేను మొన్న కూడా తీసుకున్నాను, మళ్ళా రెడీ అయినాయి. ఇలా చాలండి, మొన్న తీసుకున్నాయే చాలా టేస్ట్ ఉన్నాయి. ఇక్కడ చూద్దాం, మొత్తం 5 వెరైటీస్ ఉన్నాయండి. సుందరి యాపిల్ బేరు, కాశ్మీరీ యాపిల్ బేర్, ఇట్లా 5 వెరైటీస్ నా దగ్గర ఉన్నాయి. పొడుగుది, మామూలుది, ఇక్కడ ఉంది. ఇవి చూస్తే మీకు అర్థమవుతుందండి, ఫుల్ అంటే బాగా మంచిగా రెడీ అయితే ఇలా ఉంటుందండి. తొన దగ్గర కాడ దగ్గర ఇట్లా ఇట్లా వస్తే మంచి రెడీ అయినట్టు. తెల్లగా వచ్చాయి చూడండి, చాలా స్వీట్ ఉన్నాయండి. అక్కడ ఇంకోటి ఉంది, తీసుకుందాం రండి. చూసారు కదండి, ఇది చూసారు కదండి, ఇది ఇంకోటి మంచి రెడీ అయినాయి. ఇట్లా మంచి సైజ్ వచ్చాయండి, ఏమి వేయకుండా చాలా హెల్దీగా చాలా బాగున్నాయండి. బీన్స్ ఉన్నాయి, పర్పుల్ బీన్స్, అవి చూద్దాం. ఇవి బీన్స్ అండి, దగ్గర చూపి ఇది చూడండి, పర్పుల్ బీన్స్ మంచి రెడీ అయినాయి.
చాలా బాగున్నాయండి, చాలా టేస్ట్ ఉన్నాయి. నేను ఆల్రెడీ ఒకసారి వండాను వీటిని, చాలా టేస్ట్ ఉన్నాయి. ఇవి 2 ఉన్నాయండి, వేరే దగ్గర కూడా ఉన్నాయి. మొత్తము బీన్స్లో 3 వెరైటీస్ నేను పెట్టాను. ఇవి సీడ్స్ కూడా అడిగారండి, నేను సీడ్స్ కూడా ఉంచాను మా సిటీజీ గ్రూప్కి ఇవ్వటానికి. ఈ టైంలో ఇవి చాలా బాగా వస్తాయండి, సీజన్ కదా బీన్స్కి, వింగుడ్ బీన్స్, క్లవ్ బీన్స్ వీటన్నిటికీ. ఇగండి చూసారు కదా, ఇటు సైడ్ ఇంకోటి ఉంది. ఇవండి, ఇవి యాపిల్ బేర్స్, ఇవి పర్పుల్ బీన్స్. ఇవి స్వీట్ లైమ్ అండి, షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. నా దగ్గర 2 ప్లాంట్స్ ఉన్నాయి. ప్రతిదీ నేను ఫ్రూట్ ప్లాంట్స్తో సహా 2 2 పెట్టుకుంటానండి. ఇక్కడ చూపిస్తారండి. సో ఇదండి స్వీట్ ఆరెంజ్. ఇవి వచ్చేసి యాపిల్ బేర్స్, బ్రింజాల్స్ ఉన్నాయండి, ఇంకా తీసుకుంటా, పర్పుల్ బీన్స్. సో ఇది అండి హార్వెస్ట్. నేను నా ఫ్రూట్ ప్లాంట్స్ 55+ వెరైటీస్ ఉన్నాయండి. అవన్నీ కూడా నేను కమింగ్ డేస్లో మీకు చూపిస్తాను.